మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినట్లు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించే దీక్షా దివాస్ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రెండు వేల తొమ్మిదిలో తాను దీక్ష చేస్తే తప్ప తెలంగాణ రాదు, కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నువ్వు ముందడుగు వేసి మరి ఆనాడు నిర్ణయం తీసుకొని రెండు వేల తొమ్మిదిలో నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్షను ప్రారంభించడానికి పూనుకున్నటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి పాలకులు కేసీఆర్ గారిని కరీంనగర్ నుంచి బయలుదేరగానే అరెస్ట్ చేయటం, ఆ తర్వాత పరిణామాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ జ్వాలలు ఉవ్వెత్తున ఎగిసిపడి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సాధనకు మార్గం సుగమం చేసినటువంటి సందర్భాన్ని అందరం కూడా చూసినాం. మరి ఇరవై తొమ్మిదవ తేదీ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ కీలకమైనటువంటి ఘట్టంగా భావించి ఇరవై తొమ్మిదవ తేదీ నాడు అంటే రేపు దీక్షా దివస్ కార్యక్రమాన్ని అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయబోతా ఉన్నారు. దీంట్లో గ్రామ స్థాయి నుంచి మొదలుకొని అన్ని స్థాయిలలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.